U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అంటే మరి ఇప్పుడు సార్ ఒక ముచ్చట, చిన్న ముచ్చట. ఇప్పుడు ఈ తల్లిదండ్రులే అసలు ఎవ్వరు కూడా రాలేదు, అక్కడ కంప్లైంట్ కూడా ఎవ్వరు ఇయ్యలేదు, చేయలేదు. మరి వచ్చిన తల్లిదండ్రులు ఎవ్వరు సార్ ఇల్లు చేసిన వాళ్ళు అంటే ఎవరు తయారు చేసి ఉంటారు సార్?
వీళ్ళు తయారు చేసిన వాళ్ళు
మరి
ఈ మోహన్ బాబు మీద విరోధం. ఇప్పుడు మోహన్ బాబు ఫ్యామిలీని ట్రోల్ చేస్తూ ఉన్నారు కదా ఛానల్స్, ఎందుకు ట్రోల్ చేస్తున్నారు?
అవును.
వాళ్ళకి దొరికితే చాలు. వాడేదో పాపం విష్ణు తన సినిమా తీసుకుంటూ నానా కష్టాలు పడుతున్నాడు, పెద్ద పెద్ద బడ్జెట్ పెట్టుకున్నాడు, చాలా కష్టపడి చేస్తున్నాడు, అయినా దాన్ని ట్రోల్ చేస్తారు.
అంటే ట్రోల్ చేస్తారు అంటే సార్ చిన్న ముచ్చట సార్ ఈడ ఏంటంటే ఇప్పుడు కొన్ని నెలలుగా చూస్తున్నాం మనమైతే, మేమైతే చూస్తున్నాం ప్రత్యేకంగా, జనాలు కూడా చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు కూడా కొన్ని నెలల సంది కూడా నేను ఎడమొఖం నువ్వు పెడమొఖం అన్నట్టే ఏ రోజు కూడా కలుసుకున్నది లేదు, చేసింది లేదు. మరి మోహన్ బాబు ఏమో చాలా అంటే చాలా చూస్తున్నాం చిన్నప్పటి నుంచి కూడా విష్ణు బాబుని, మనోజ్ బాబును, అట్టనే మంచు లక్ష్మి లక్ష్మి అమ్మను కూడా వీళ్ళందరినీ మస్తు క్రమశిక్షణ పెంచారు, పద్ధతి అన్నీ కూడా మంచిగా నేర్పించుకుంటా మంచిగా చేసుకుంటా, బయట ఎట్టుండాలి ఇంట్లో ఎట్టుండాలంటే నిదర్శనం అంటే మన చిత్ర ఇప్పుడు సినిమాల ఇప్పుడు చిత్ర పరిశ్రమల్లో అయితే ఖచ్చితంగా మోహన్ బాబు గారు ఇల్లు అనే చెప్తారు వాస్తవంగా అదైతే ఉంది.
అవును.
క్రమశిక్షణ అంటే మోహన్ బాబు గారు, మోహన్ బాబు గారు అంటే క్రమశిక్షణ. గంత ఉన్న క్రమశిక్షణ ఉన్న ఇంట్లోనే మరి మనోజ్ బాబు ఏమో నేను ఇటంటే మరి విష్ణు బాబు ఏమో ఇటంటారు. మరి ఎందుకు అసలు?
మనోజ్ మనోజ్ మనోజ్కి అసలు యూనివర్సిటీకి సంబంధం లేదు. ఎన్నాళ్లలో ఎప్పుడన్నా యూనివర్సిటీ గురించి మనోజ్ మాట్లాడటం విన్నామా? మనోజ్ సంబంధం లేదు. అది మోహన్ బాబు వైస్ ఛాన్సలరు, ఇతను విష్ణు, వాళ్ళిద్దరికీ. ఈ మనోజ్ ఒక గెస్ట్ అంతే. మనోజ్కి అసోసియేట్ ఆ కాలేజీకి సంబంధం. ఇన్ని సంవత్సరాలు ఎప్పుడన్నా, ముప్పై రెండు సంవత్సరాలు అయింది ఆ స్కూల్ కాలేజ్ పెట్టి, ముప్పై రెండు సంవత్సరాలు ఎప్పుడైనా మనోజ్ ఆ స్కూల్ కాలేజీ గురించి మాట్లాడటం విన్నారా? విష్ణు విన్నా, విష్ణు విన్నా, విష్ణు ఇంచా, విష్ణు మోహన్ బాబు విష్ణువుకి సంబంధించింది ఆ కాలేజీ, ఈ మనోజ్కి సంబంధం లేదు. అది మరి అది ఇప్పుడు మాట్లాడుతున్నాడు.
మరి ఇప్పుడు ఇప్పుడు అంటున్నారు కదా సార్ మనోజ్ బాబు.
ఎవరు మనోజ్కి ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు నా దగ్గర రమ్మని, నేను నేను మోహన్ బాబు అవసరం, మోహన్ బాబు తరపు నేను చెప్తున్నాను. వాళ్ళు ఎవరినన్నా మనోజ్ని వాళ్ళు ఎవరో తీసుకుని నా దగ్గర తీసుకురమ్మని, లేదా నేను వస్తాను. వాళ్ళు కనుక చెప్పేది నిజమైతే నేను ఎక్కడున్నా సరే, దుబాయ్లో ఉన్నాడో సింగపూర్లో ఉన్నాడో మోహన్ బాబు తెలీదు, ఎక్కడున్నా సరే నేను పిలిపిస్తా, అన్నా నువ్వు రా, వాడు ఇది నిజం, వాడు చెప్తుంది నిజం, రా నువ్వు అంటే తప్పు అయితే మోహన్ బాబు నిలబెడతాను నేను. అది కూడా ఇప్పుడు ఛాలెంజ్గా చెప్తున్నా, మోహన్ బాబు అలాంటి పని చెయ్యడుగాక చెయ్యడు. మోహన్ బాబు కంఠంలో ప్రాణి ఉండగా, అతను బతికుండగా ఈ విద్యాలయాన్ని వ్యాపారాలయం చెయ్యడు. ఈ విద్యాలయాన్ని ప్రజ పిల్లల యొక్క భవిష్యత్తు, పిల్లల యొక్క క్రమశిక్షణ, పిల్లల యొక్క మంచి మంచిగా పిల్లలు ఎదగాలి అని చెప్పి చూస్తారు. ఎందుకంటే అక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు ఎవరెవరో అనేక ఆఫీసర్లు ఉన్నారు. వాడు ఈ ముప్పై రెండేళ్ళు అక్కడ నుంచి చదువుకుని వెళ్ళి పెద్ద పెద్ద ఆఫీసర్లు అయిన వాళ్ళు ఉన్నారు. అంత పద్ధతిగా తను ఒక ఈ దేవాలయం నుంచి వెళ్ళే ప్రతి ఒక్కడు దేవాలయం నుంచి వెళ్ళే మహనీయుడిగా వెళ్ళాలనే తాపత్రయంతో చేస్తాడు. నేను I can give guarantee, ఆ కాలేజీ విషయం వరకు mohan babu బతికుండగా ఇలాంటి తప్పులు జరగవు.
హ్మ్. హ్మ్. జరగదు.
ఎవడో ఎవ ఎదవలో సన్నాసులు బుద్ధి లేని వాళ్ళు విషయం ఏదో ఒక ఈ కావాలి కనుక ఏదో ఒకటి చేసుకుంటాం కోసం ఆ ఛానల్స్ వాళ్ళు ఎవరినో పెట్టుకుని ఎవడో ఒక దొంగ అబద్ధపు నాన్న దమ్ముంటే చెప్తా, అదే ఛానల్కి చెప్తున్నా, దమ్ముంటే వాళ్ళని తీసుకొచ్చి నిలబెట్టండి.
హ్మ్.
వాళ్ళకి చెప్పేది నేను బా మోహన్ బాబు తీసుకొచ్చి నిలబెడతాను.
హ్మ్.
నేను అన్న నువ్వు రా అన్న, ఇది పరిస్థితి అంటే వస్తాడు.
మరి మనో మనోజ్ బాబు అంటుండు కదా సార్, ఏమని అంటుండంటే మరి పిల్లల తల్లిదండ్రులకు పిల్లలకు నేను అండగా నిలబడతాను అంటుండు.
మనోజ్ ఎవడమ్మా కాలేజీకి?
ఆ!
మనోజ్ ఇంట్లో మోహన్ బాబు రెండో కొడుకు మనోజ్ ఇంట్లో.
ఆ! ఆ! ఆ!
అది కాలేజీకి సంబంధించి who is Manoj?
ఆ! Okay.
Is no one.
ఆ!
కాలేజీకి సంబంధించి is no one.
ఆ!
It is only Mohan Babu and Vishnu.
ఆ!
Manoj అనేవాడికి అక్కడ సంబంధం లేదు, పిల్లకి సంబంధం లేదు, ప్రసాద్కి లక్ష్మీ ప్రసాద్కి సంబంధం లేదు.
లేదు.
ఆ కాలేజీ వరకు కాలేజీ వరకు వాళ్ళిద్దరే.
ఆ! ఆ! ఆ!
Who is he to talk about Manoj?
ఆ!
Manoj సంబంధమే లేదు. అతను దమ్ము మా పిచ్చివాగుడు వాగకుండా మానుకోవాలి.
ఓకే.
పిచ్చివాగుడు వాగకుండా ఈ అనవసరంగా ఇంటిని అల్లరి చేసే అతనికేదో ఇద్దరి మధ్య విష్ణుతోటి గొడవలు ఉండొచ్చు, ఆస్తులు ఉంటాయి, కోర్టులు చూసుకుంటే పెద్దలు చూసుకుంటారు.
హ్మ్.
నీకు ఆస్తులు గొడవ అతనితో ఉంటే అది తెలుసుకో. దానికి మొత్తం సంస్థని వ్యవస్థని ఒక వేలాది మంది పిల్లలు, మూడు వేల మంది పిల్లలు చదువుతున్నారు, మామూలుగా కాదు.
హ్మ్. అవును.
వాళ్ళందరి భవిష్యత్తుని భగ్నం చేసే పద్ధతిలో బుద్ధి లేని పని చేయకూడదు.
అవును. హ్మ్.
మనోజ్ చేస్తున్నది బుద్ధిహీనమైన పని, చాలా చ అసహ్యమైన పని, అతనికి సంబంధం లేని విషయం.
హ్మ్. హ్మ్.
అతనికి సంబంధం లేదు. ఎవరు అతను కంప్లైంట్ ఇచ్చింది ఎవరు? తీసుకురమ్మను, మనోజ్ని తీసుకురమ్మను.
ఆ!
మీ మీ అందరి ముందే తెలుస్తాను మనోజ్ని.
హ్మ్.
మనోజ్ ఏం ఏం ఆ కాలేజీకి సంబంధించి నీకు ఏం తెలుసు అని, ఏం బాధ్యత అని, ఏదో గెస్ట్ వెళ్తా వస్తూ ఉంటావు అంతే.
హ్మ్. అంటే ఇప్పుడు జరుగుతున్న ఈ ముచ్చట్లన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మనోజ్ కూడా అందుకే మరి ఆయన కూడా మాట్లాడుతుండంటారా మనోజ్?
ఆయన కేవలం మనోజ్ వీటి దృష్టి ఇప్పుడు తనకి ఏదో విష్ణుతోటి కొంచెం ఆస్తుల విషయాల్లో ఉన్నాయి, అది తండ్రి కొడుకుల విషయాలు. mohan babu సంపాదించిన మోహన్ బాబు ఎవరో తాతలు ఇచ్చిన ఆస్తి కాదమ్మా, మేము చూసాం.
అవును.
చెప్పులు లేకుండా చెప్పులు లేకుండా ఒక పూట తిండి కూడా లేకుండా కష్టపడి కష్టపడి కష్టార్జితోటి నెల మెట్టు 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 ఎక్కుంటూ ఇవాళ ఈ స్థాయికి వచ్చాడు.
అవును. మస్తు కష్టపడ్డారు. అవును. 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 అవును.
సో ఎవరిచ్చిన ఆస్తి కాదు అది, తన ఆస్తి, తన కష్టార్జితం, తన ఇష్టం ఎవరికి ఏమి ఇవ్వాలో అది ఇస్తాడు.
అవును. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అది నువ్వు మనోజ్ కోరుకున్నట్టు ఇవ్వాలని అనుకుంటే ఎట్లా?
హ్మ్.
అది అది ఇస్తాడు. అది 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 ఏమైనా సరే, అది ఏమైనా మీ కుటుంబ విషయం అంతే కదా.
ఏదున్నా వాళ్ళ ముగ్గురికే అయితది కదా సార్. ఆ!
నువ్వు నాన్నతో పోటాడతావో, నాన్న దగ్గర నుంచి తీసుకుంటావో, లేకపోతే నాన్న నీకు ఇష్టం నీకు ఇష్టమైంది కాకుండా ఇష్టం ఇస్తాడు, విష్ణుకి ఏమి ఇస్తాడు, మీ ఇద్దరి మధ్య విషయం అది.
అదే. ఆ! హ్మ్.
కాలేజీకి సంబంధం లేదు, ఇది నీ ఇంటి విషయం.
అవును.
ఆ బుద్ధి జ్ఞానం ఉండాలి మనోజ్కి.
హ్మ్.
ఈ ఇంటి విషయం ఇది, కాలేజీకి నీకే నాకే సంబంధం లేదు, నీకే సంబంధం నువ్వు మాట్లాడటానికి. కాలేజీలో నీ కంప్లైంట్ ఇవ్వడం నువ్వు ఎవడు ఈ కాలేజీలో, నీకేమంటే ఎందుకు ఇస్తారు కంప్లైంట్?
హ్మ్.
నువ్వేదో నేను అండగా నిలుస్తాను, నువ్వేం నిలిచేది అండగా?
హ్మ్.
తప్పు. మనోజ్ బుద్ధి జ్ఞానం లేని పని చేస్తున్నాడు చాలా.
హ్మ్.
మనోజ్ ఇది రాంగ్ స్టెప్ ఇది. ఈ Should keep quiet, నోరు మూసుకోవాలి, పద్ధతి కదా.
హ్మ్. హ్మ్.
ఎంత ఎంత సామ్రాజ్యం నిర్మించినాక మోహన్ బాబుని అదేదో బదనాం చేయడానికి ప్రయత్నించడం, మందు కొట్టి చేస్తున్నాడా?
హ్మ్.
ఏం చిల్లర, ఈ చిల్లర బుద్ధులు ఎందుకు వచ్చినాయి అతనికి తెలియదు. మనోజ్ నాకు ఇష్టమే, మంచోడు, బాగుంటాడు. ఇప్పుడు ఆఫ్ లేట్ చాలా చెడిపోయాడు.
హ్మ్.
మనిషి ఏం మాట్లాడుతున్నాడో ఎందుకు మాట్లాడుతున్నాడో తెలియదు. నీకు ఏదైనా ఆస్తులు కూడా ఉంటే కోర్టులో తెలుసుకో, నాన్నతో తెలుసుకో.
హ్మ్.
కాలేజీ దాన్ని కాలేజీ దగ్గరికి వస్తావు ఎందుకు? కాలేజీకి నీకు సంబంధం? బ్రహ్మాండంగా జరుగుతుంది కాలేజీ, బ్రహ్మాండంగా చూసుకుంటున్నాడు.
హ్మ్.